నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. YogiAdityanath Uttar Pradesh CM అయిన దగ్గర నుంచి ఆయన ఒక్కొక్క రికార్డు సృష్టిస్తూనే ఉన్నాడు. ఉత్తరప్రదేశ్లో ఒకప్పుడు రౌడీలకు, దాదాలకి, లేకపోతే కిల్లర్స్కి, అక్రమ మాఫియాలకి అడ్డాగా ఉండేది. కానీ YogiAdityanath అక్కడ సీఎం అయిన తర్వాత ఒక రికార్డు సృష్టించి ఒక దొంగ కూడా, అంటే ఒక రౌడీ షీటర్ కూడా ఉత్తరప్రదేశ్ జైల్లో ఉండాలంటే భయపడే స్థితికి తీసుకొచ్చాడు. అక్కడ ప్రతి విషయంలోనూ తనదైన మార్కును సృష్టిస్తూ బుల్డోజర్ బాబాగా పేరు తెచ్చుకొని అనేక రికార్డులతో దేశంలోని మిగిలిన ముఖ్యమంత్రులందరికీ కూడా మార్గదర్శకమయ్యారు. అలాంటి సీఎం YogiAdityanath ఉత్తరప్రదేశ్లో అరుదైన రికార్డు సృష్టించారట. ఉత్తరప్రదేశ్ సీఎం YogiAdityanath సృష్టించిన రికార్డు ఏంటంటే, ఆయన 8 ఏళ్ల 132 రోజులు సీఎంగా కొనసాగుతూ, అంటే ఒక రాష్ట్రానికి, అంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి అత్యధిక కాలం సీఎంగా కొనసాగిన వ్యక్తిగా, ఇంతకుముందు ఈ స్థానంలో గోవింద్ వల్లభ్ పంత్ గారు ఉండేవారు. ఆయన 8 ఏళ్ల 127 రోజులు పాలించారు. ఆ రికార్డును బ్రేక్ చేస్తూ YogiAdityanath గారు 8 ఏళ్ల 132 రోజులుగా సీఎంగా కొనసాగుతూ ఇంకా ముందుకు వెళ్తున్నారు. ఈ మైలురాయితో యూపీకి అత్యధిక కాలం పనిచేసిన సీఎంగా రికార్డు సృష్టించారు. మనందరికీ తెలుసు, 2017 మార్చి 19న మొదటిసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు యోగి. వరుసగా 2 సార్లు అధికారంలోకి వచ్చారు. యూపీలో ముస్లిం ఓటు ప్రాబల్యం ఎక్కువగా ఉన్న ముస్లిం, యాదవ్ ఈ కమ్యూనిటీస్ మీద బాగా బేస్ అవుతూ ఉంటారు అక్కడ. ఈ నేపథ్యంలో రెండోసారి అధికారంలోకి రానివ్వకుండా చేయడానికి విపక్షాలు, ప్రతిపక్షాలు అన్ని పట్టుపట్టుకొని కూర్చున్నా కూడా యోగి తనదైన మార్క్ పాలనలో ఒకప్పుడు అప్పుల కుప్పగా ఉన్న యూపీ ఈ రోజు పెట్టుబడులను ఆకర్షిస్తోంది. చాలా పెద్ద ఎత్తున అక్కడ పరిశ్రమలు వచ్చాయి. అవినీతి అనేది ఒక్కొక్కడిగా రూపుమాపిపోతుంది. అక్రమ ఆక్రమణలు పోయాయి. అందరికీ మత స్వేచ్ఛ వచ్చింది. అడ్డగోలుగా ఆక్రమణలు చేస్తామంటే ఊరుకోలేదు లేదు. బుల్డోజర్ అంటే రౌడీలు, గూండాలు భయపడే స్థాయికి తీసుకొచ్చారు. యోగి లాంటి సీఎం కావాలి అని కులమతాలకు అతీతంగా ఉత్తరప్రదేశ్లోని ప్రజలంతా కూడా స్వాగతించే విధంగా యోగి పరిపాలన ఉండడంతో యూపీని అత్యధిక రోజులు పాలించిన ముఖ్యమంత్రిగా రికార్డు సృష్టించారు. అయితే మోదీ బాటలోనే యోగి వెళుతున్నారు. ఎందుకంటే మోదీ గారు కూడా గుజరాత్ ముఖ్యమంత్రిగా, ఆయన అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు కొనసాగి డైరెక్ట్ మళ్ళీ ఇక్కడ ప్రధానమంత్రికి వచ్చేసారు. వచ్చిన దగ్గర నుంచి వరుసగా ఆయనే ప్రధానమంత్రిగా ఉన్నారు. అదే దారిలో యోగి కూడా వెళ్తున్నాడు. మోదీ మార్క్ రాజకీయాలను మార్చి తనదైన స్టైల్లో మోదీ మార్క్ని అనుసరిస్తూ తనదైన స్టైల్లో యోగి మరో మోదీగా మారడానికి సిద్ధమవుతున్నారు అంటూ ప్రతి ఒక్కరూ విష్ చేస్తున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.
మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్ని మరింత విస్తరించడానికి ఉపయోగపడుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే కాదండి, మంచి కంటెంట్ మాత్రమే మన ఛానల్లో వస్తుంది. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం మాకు చాలా విలువైంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.